ఈ తెలంగాణ కొట్లాడింది దేని గురించి కొట్లాడినాం? నిధి నిధులు నీళ్లకు స్వతంత్రంగా మనం పరిపాలించాలనే ఉద్దేశంతో తెలంగాణ కొట్లాడుకున్నాం. కొట్లాడి పన్నెండు వందల మంది మా అమరవీరులు అయ్యారు. అప్పుడు అన్ని కులాలు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు. ఆ ఉద్దేశంతోనే పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం పరిపాలించిండు. ఆ పోయి ఆ రొయ్యల కూర తినొచ్చిండు అక్కడ పోయి రోని దగ్గర. మరి ఇక రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత గద్దర్ మీద అవార్డు ఇస్తున్నాడు. అది ఎవరికి ఇస్తున్నాడు? సేమ్ అంది ఆంధ్ర వాళ్ళకి ఇచ్చిండు. నేను ఎందుకు కోరుకున్నా అంటే సర్వే పాపల సినిమా తీసిండు జయంత్ గౌడ్ అన్న. తర్వాత పైడి జయరాజు గురించి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలు పోరాడిండి ఇలా ఆయన పిలి చాంబర్లో ఫోటో పెట్టడం జరిగింది. నేను సుధా సినిమాలో ఒక ఎస్ఐ పాత్ర పనిచేసిన, సర్వే పాపల సినిమా దాంట్లో చూస్తా సర్వే పాపల దాంట్లో చూస్తా పాత్ర వహించిన నేను. పాపం నిన్న వీడియో చూస్తే వెంకన్నది కార్డు లేదంటున్నారు. ఇంత దుర్మార్గమా? కార్డులు ఎవరి చేతులు ఉంటుంది? తెలంగాణ దగ్గర చేతులు ఉంటుంది. కార్డ్స్ ఎవరు ఉంటాయి అంటే ఆంధ్ర చేతులు ఎందుకు ఉంటాయి? ఆంధ్ర పెత్తనం ఏంది ఇక్కడ మనకు? ఆంధ్ర పెత్తనం వద్దనే కదా మనం చేసింది ఇక్కడ. మరి పరిపాలన మనం పరిపాలించుకుందాం అనే కదా మనం చేసుకున్నది. అన్ని సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏదైనా మనం పరిపాలించాలి కదా మనం చేసుకున్నది. మళ్ళీ ఇంత తెలిసిండు చూద్దా ఈ ఎందుకు పోతున్నారు అంటే దీంట్లో పెద్ద ఎత్తున రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి. దీంట్లో ఆ కుట్రలో చూస్తారు రేపు పొద్దున రా రాబోయే రోజులల్లో బీసీ ముఖ్యమంత్రి అయితే వీళ్ళందరి పట్ట పగలు చేసేస్తారు. బీసీ ముఖ్యమంత్రి అందుకే నినాదం చేస్తున్నాం, రాబోయే రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, ఏ కులం నుంచి అయినా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఈ అగ్రకులాల పెత్తనాలు పడిపోతాయనే ఉద్దేశంతోనే వీళ్ళంతా ఒక డ్రామా ఆడుతున్నారు. ఏంది వెలుమోలు రెడ్డోళ్ళు. అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడ చచ్చిన మాకు తెలుసు. రెండు వేల ఎనభై మూడులో పంతొమ్మిది ఎనభై మూడులోనే టీడీపీలో తిరిగినా, ఎన్టీ రామారావుతో తిరిగినాం, పార్టీ గురించి ఇరవై ముప్పై సంవత్సరం మేము పనిచేసినాం టీడీపీలో. నువ్వు చూద్దా దాంట్లో పనిచేసిన నువ్వే. సరే నీ అదృష్టం వచ్చింది, నువ్వు సీఎం అయినావు, దానికి ఎవరు కాదనట్లేదు. నీ రాజకీయం నువ్వు చేసుకో, కానీ మన మన విలువను మనం కాపాడు. మన విలువను మనం కాపాడాలంటే నువ్వు ఆంధ్రతోని వాళ్ళ ఆంధ్రతో ఫిలిం అవార్డులని ఇవన్నీ చేసి మనం ఇబ్బంది పెట్టినావు కాబట్టి ఇవాళ వెంకటన్న పాపం ఇంత ఘోరం పరిస్థితి. అయినా ఒక మినిస్టర్, మా కోమటి వెంకటరెడ్డి ఎవడు ఆంధ్ర మినిస్టరా? కాదు కదా. ఆయన ఆయనే ఫిలిం దానికి చైర్మన్, మినిస్టర్కి ఉండి చైర్మన్ అయ్యిండు. ఆయన పక్కన అక్కడ పోయి కలవాలి కదా, ఆ కుటుంబం కలవాలి కదా. కలితే నీకు అయ్యే నష్టమేంది? నీ పరువేం పోదు కదా. ఆయన బీసీ చేపలు అమ్ముకునే క్యాండిడేట్ దగ్గర పోయి నువ్వు పోలేదంటే అంత షెడ్యూల్ ఏంది నీకు? అంటే మీరంతా కలిసి లోపాయకాయంగా ఈ బీసీలను బీసీల దగ్గర పోయే పరిస్థితి లేకుండా మీరు చేసుకుంటున్నారు. ఈ బీసీ రాజ్యం వస్తుంది, మీ పప్పులు ఇక చెలగాటం నడవై. కాబట్టి చెప్తున్నా ఇట్లు తీయాలి రమణగౌడ్.